మహాగణుడైన దేవాతి దేవుని ఘనమైన నామంలో మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు, దైవాశీర్వాదాలు తెలియచేస్తూ ఉన్నాం. మరి యొక్క శ్రేష్టమైన చక్కని సమయంలో మనమందరము కూడా మరి ఒకసారి దేవుని వాక్యమును ధ్యానించాలని, మరీ రీతిగా ఈ కార్యక్రమం ముందు కొనసాగించడానికి ప్రభువే కృపనిచ్చుచూ ఉన్నారు. అందును బట్టి దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మరి అనుదినము ప్రార్థన చేసుకుంటూ, అనుదినము వాక్యమును చదువుచు, ప్రభు సన్నిధిలో కుటుంబాలుగా మీ అందరూ కలిసి ప్రార్థన చేసుకుంటూ ప్రభులో కొనసాగుచున్నారా? దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా అటు రీతిగా ప్రభు యొక్క సన్నిధిలో ప్రభు బిడ్డలుగా కొనసాగాలని మేమెంతగానో ఆశిస్తూ మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. మీ అందరినీ ఆ ప్రభు అయిన యేసయ్య నిశ్చయముగా దీవించాలని, ఆశీర్వదించాలని, అభివృద్ధిపరచాలని మేము నిరంతరము కృషి చేస్తూ ఉన్నాం. కనుక ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని అందరినీ కాపాడుతూ ఉన్నారు, దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, ఉన్నత స్థాయి హెచ్చిస్తారు. కనుక ప్రభువునందు విశ్వాసంతో కొనసాగాలని మనవి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దేవుని యొక్క వాక్యమును మనము మరి శ్రేష్టమైన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేని బిడ్డలారా, మరి యొక్క కాలములలో మనందరము కూడా సంఘములలో కానీ, కుటుంబాల్లో కానీ, సమాజంలో చూసినట్లయితే అపవాది భయంకరంగా దాడి చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వ్యాధుల రూపంలో కానీ, సమస్యల రూపంలో కానీ, మరి భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, రుణభారములు కానీ, ఇవన్నీ కూడా మానవులపైన భయంకరంగా దాడి చేయటాన్ని, విశ్వాసుల మీద కూడా అపవాది భయంకరంగా దాడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దాడుల నుంచి, ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి మనల్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి, అలా కాపాడడానికి మనకు ఎవరున్నారు, మనం ఏ విధంగా కాపాడుకుంటాము అనేటువంటి సత్యాల్ని ఈరోజు నేను ధ్యానం చేయాలని నేను ఆశపడుచూ ఉన్నాను. అందుకని మనకు విజయం ఇవ్వటానికి, మనల్ని అపవాది బారిను రక్షించటానికి దేవాతి దేవుడే మనకు ఒక ధ్వజమునిచ్చారు. అనగా యెహోవా నిస్సి అనేటువంటి ధ్వజమును మనకిచ్చారు గనక ఆ యెహోవా నిస్సి అనగా ఏమిటి, ఆ ధ్వజము ఏమిటి, ఆ ధ్వజము ద్వారాగా మనం ఎలా దీవించబడతామో, ఎలా విజయం సాధిస్తాము అనే సత్యాల్ని మరి యొక్క సమయంలో మరి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఒక అద్భుతమైన చక్కనైనటువంటి మరి సందర్భాన్ని బట్టి మీకు తెలియచేయాలని నేను ఆశపడుచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో మనం చూసినట్లయితే నిర్గమకాండ గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనాన్ని మొదటిగా మనం చదువుకుందాము. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలచెదను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి లెక్కలేని కృతజ్ఞతాస్తుతి స్తోత్రముల ప్రభువా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ పాదముల చెంత మేము చేరి ఉన్నాం ప్రభువా. నీ బిడ్డలమైన మా అందరితో మీరే నేరుగా మాట్లాడమని, నీ సన్నిధి నీ వాక్యము నీ బిడ్డలమైన మా అందరికీ బోధించండి. అపవాది యొక్క దాడుల నుంచి నీ బిడ్డలు ఏ విధంగా రక్షించబడాలనో, ఏ విధంగా తప్పించబడాలనో నా ప్రభువా, యెహోవా నిస్సి ధ్వజము అనగా ఏమిటో, ఏ విధముగా మేము విజయం సాధించాలనో నీ బిడ్డలకు మీరే నేరుగా బోధించమని, అల్పుడనైన నన్ను నీ సెలువుచాటును మరుగుపరుచుకుని నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానములు ఇచ్చి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి యొక్క శ్రేష్టమైన తరుణాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య గ్రంథంలో రాయబడినటువంటి సందర్భాన్ని బట్టి ఇశ్రాయేలీలు అలనాడు ఐగుప్తులో ఉన్నప్పుడు భయంకరమైన బానిసత్వంలో వారు మగ్గిపోతున్న కాలంలో మోషేను దేవుడు వారి దగ్గరికి పంపించి, మీరు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే కనాను పట్టణానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళతానని దేవుడు వాగ్దానం చేసి, ఆ ఐగుప్తులో 10 అద్భుతాలు చేసి, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి, ఆ యొక్క అరణ్య మార్గము గుండా వారిని ఆ యొక్క కనాను దేశానికి తీసుకొస్తున్న మార్గమధ్యములోనే ఏర్పడినటువంటి ఒక యుద్ధమే ఈ రెఫీదీములో జరిగినటువంటి ఒక యుద్ధము.
అనగా దేవుని బిడ్డలు ఆశీర్వాదంలో అడుగు పెట్టకుండా, మంచి దేశంలో అడుగు పెట్టకుండా, దీవెనల్లో అడుగు పెట్టకుండా అడ్డుపడేవాడే ఈ అపవాది. అనగా ఈ అమాలేకీయులు అనబడినటువంటి వాళ్ళు మరి ఇశ్రాయేలుతో యుద్ధానికి రావటం, లేకపోతే వారిని ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుకోవడం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రెఫీదీములో వారు పోరాడవలసిన పరిస్థితి వచ్చింది, యుద్ధము చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అనగా రెఫీదీము అనగా రెస్ట్ ప్లేస్ అని అర్థం, అంటే విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం, విశ్రాంతి తీసుకునే స్థలం. కానీ ఇక్కడ విశ్రాంతి తీసుకోవాల్సిన స్థలములోని యుద్ధం చేయాల్సిన పరిస్థితి వారికి వచ్చింది. ఈ రోజున మన జీవితాల్లో కూడా దేవుని బిడ్డలారా, మీ అందరి జీవితాల్లో కూడా అమ్మయ్య బాగుంది ఇప్పుడు విశ్రాంతి తీసుకుందాం అనుకునే టైంలోనే అపవాది మీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. భయంకరమైన సమస్యలు సృష్టిస్తూ ఉన్నాడు, భయంకరమైన వ్యాధులు పంపిస్తూ ఉన్నాడు, భయంకరమైన పోరాటాలు పంపిస్తూ ఉన్నాడు. కానీ మనము ఏమాత్రము విశ్రాంతి తీసుకోవాల్సిన పని లేదు. మనము పోరాడాల్సిన వారమై ఉన్నాం, మనము యుద్ధము చేయాల్సిన వారమై ఉన్నాం. కనుక యుద్ధము యెహోవాదే అని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక మనము పోరాడడానికి మనం ముందు నిలబడగలిగితే ఆ తండ్రి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉండి మనం నడిపించే దేవుడుగా ఉన్నారని ఈ రెఫీదీములో యుద్ధము జరుగుతున్నటువంటి సందర్భంలో దేని బిడ్డలారా, వారు ఎవరితో యుద్ధం చేస్తూ ఉన్నారంటే చూసినట్లయితే అమాలేకీయులతో వారు యుద్ధం చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. అమాలేకీయులు అనగా ఎవరు అనగా దేవుని బిడ్డలారా, వారు ఎవరు అనగా దేవుని బిడ్డలారా శపించబడినటువంటి జనాంగముగా వారు ఉండి ఉన్నారు దేవుని బిడ్డలారా. ఆ అమాలేకీయులతో మరి యుద్ధము చేయాల్సిన పరిస్థితి వారికి వచ్చినప్పుడు వారు శత్రువుగా వారు వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. వారు శపించబడినటువంటి, లేకపోతే మరి దేవుని చేత మరి విడనాడబడినటువంటి ఏశావు సంతతిగా మనం చూస్తూ ఉన్నామండి. ఆ ఏశావు సంతతి ఎదోము వారైనటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ అమాలేకీయులు అనబడిన వాళ్ళు ఇశ్రాయేలుని అడ్డుకోవడం చూస్తున్నట్లుగా అపవాది కూడా ఈ అమాలేకి అనబడినటువంటి ఈ అడ్డుకునేటువంటి వాళ్ళు, బాధించేటువంటి వాళ్ళు. అమాలేకీయులు అనగా శరీరేచ్ఛలు అనే అర్థం. శరీరేచ్ఛలు అనగా శరీర కోరికలతో నింపబడిన వారు, శరీర ఆశలతో భూలోక సంబంధమైన కోరికలతో నింపబడి వారు ఈ భూమి మాది, ఈ స్థలం మాది, మా ఇల్లు మాది, ఈ డబ్బు మాది అంటూ మన మీదకు దాడి చేస్తూ ఉంటారు. దేని బిడ్డలారా, మన దగ్గర ఉన్నది దోచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళే అమాలేకీయులు. నీ చుట్టూ కూడా ఉన్నారు దేవుని బిడ్డలారా. నిన్ను అడ్డుకోవాలనుకునేవారు, నీది దోచుకోవాలనుకునేవారు, నిన్ను అపహరించాలనుకునే వాళ్ళు కూడా అపవాది నీ చుట్టూ పెట్టాడు. అయినను కూడా ఆ అమాలేకీతో నువ్వు ఎలా యుద్ధం చేయాలి, ఆ అమాలేకీయుల్ని ఎలా పోరాడాలి, అమాలేకీయులతో నువ్వు ఎలా విజయం సాధించాలనేది దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈ అమాలేకీయులను గూర్చి ఎక్కడో రాయబడిందో మనం ఇక్కడ చూస్తాం. దేవుని ఆదికాండ గ్రంథంలో 36వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే కోరహు నాయకుడు, గాతాము నాయకుడు, అమాలేకు నాయకుడు, వీరు ఎదోము దేశమందు ఎలీఫజు నాయకులు, వీరు ఆదా కుమారులు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వ్యక్తులను బట్టి మనం చూస్తున్నట్లయితే దేని బిడ్డలారా, వీరు ఏశావు సంతతి నుంచి వచ్చిన వారుగా మనకు కనిపిస్తూ ఉంది. దేని బిడ్డలారా, ఇలాంటి ఈ అమాలేకు నాయకులు అనబడినటువంటి వాళ్ళు, ఈ ఏశావు సంతతి అనబడినటువంటిది దేవుని చేత శపించబడింది, లేకపోతే దేవుని చేత విడనాడబడినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. దేని బిడ్డలారా, ఈ లోకములో ఏశావు సంతతి లేకపోతే మరి యొక్క అమాలేకు సంతతి అనేటువంటిది మన చుట్టూతా ఉంటూనే ఉంటుంది దేని బిడ్డలారా. ఎందుకంటే మనము ఆది కాండం నుండి కూడా, మనం ఏదేను తోటల నుండి కూడా చూస్తే మరి ఆ యొక్క ఆదాము అవ్వలకి పుట్టినటువంటి కయీను హేబెలులో హేబెలును దేవుడు ఎన్నుకున్నప్పుడు కయీనును సాతాను ఎన్నుకోవడం మనం చూస్తాం. సాతాను కయీనులో ప్రవేశించి హేబెలును చంపివేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేని బిడ్డలారా, ఈ విధంగా సమాజంలో చూసినట్లయితే మరి అదే విధముగా మరి ఈ యొక్క ఇస్సాకునకు కూడా దేవుడు యాకోబును ఏశావును ఇచ్చాడు. యాకోబును దేవుడు ఎన్నుకున్నాడు, ఏశావుని మరి సాతాను ఎన్నుకున్నాడండి. ఈ విధంగా అతను కూడా, ఏశావు కూడా తన శరీరేచ్ఛలతో అతను లోకమునకు బానిస అయిపోయినాడు. ఈ రోజున కూడా మన చుట్టూరు కూడా ఏశావు వంటి వాళ్ళు, కయీను వంటి వాళ్ళు, మరి లోక సంబంధమైన కోరికలతో నింపబడిన వాళ్ళు అనేకులైనటువంటి జనాంగములు మన మీద దాడి చేస్తూనే ఉన్నారు దేని బిడ్డలారా. అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా నీవు వారి మీద ఏ విధంగా నీవు విజయం సాధించాలి అని చూసినట్లయితే మోషే ఏం చెప్పారంటే దేని బిడ్డలారా, మరి యెహోషువ నీవు జనాంగాన్ని తీసుకొని వెళ్ళి యుద్ధం చేయి, కానీ నేనైతే ఏం చేస్తానంటే చక్కగా వెళ్ళి నేను ఆ యొక్క కొండపై ఉండి మరి దేవుని కర్రను చేత పట్టుకొని వెళ్ళి ఆ కొండ మీద నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అని చెప్పడాన్ని మనం ఇక్కడ 17వ అధ్యాయంలో మరి 9వ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. దేని బిడ్డలారా, ఈ కొండ శిఖరం మీదకు వెళ్ళి నేను ఈ కర్ర చేత్తో పట్టుకొని నేను మీ కొరకు ప్రార్థన చేస్తానని చెప్పారు. దేవుని కర్ర ఆయన తీసుకొని మరి రెఫీదీము కొండ మీదకి వెళ్ళడాన్ని మోషే మనం చూస్తూ ఉన్నాం. అనగా అమాలేకుతో యుద్ధం చేయాలంటే మనకు కత్తులు, కటారులు లేకపోతే లోక సంబంధ యుద్ధాయుధాలు ఎందుకు పనిచేయదండి. కానీ మనం దేనితో యుద్ధం చేయాలంటే దేవుని కర్ర తీసుకొని మనం యుద్ధం చేయాలి. అనగా మోషేకు దేవుడు ఆశీర్వదించబడిన ఒక కర్ర, అద్భుతాలు చేసేటువంటి ఒక కర్రను ఆయన ఇచ్చాడు. ఈ రోజున మనకు కూడా ఒక ఆశీర్వాదకరమైన శక్తివంతమైన కర్రని ఇచ్చారు. ఆ కర్ర ఏమనగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమే. ఈ పరిశుద్ధ గ్రంథమే దేవుని కర్ర. ఈ కర్రను మనము నిరంతరం ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ కర్రను మనము పైకెత్తి పట్టుకోవాలి. ఈ కర్రను మనము అపవాది శక్తులను జయించటానికి మనం ఉపయోగించాలి దేవుని బిడ్డలారా. అలనాడు దేవుని కర్ర ఎలా అద్భుతాలు చేసిందో ఈరోజు పరిశుద్ధ గ్రంథం కూడా ఎవరి జీవితాల్లోకి వెళుతుందో వారి జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది, వారి జీవితాల్లో ఆశీర్వాదాలు ఇస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అటు రీతిగా తండ్రి అయినటువంటి దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి దేవుని కర్రను మనకు అందించి ఉన్నారు దేవుని బిడ్డలారా. అదేవిధంగా మనం చూస్తున్నట్లయితే కీర్తనల గ్రంథం 23 అధ్యాయం 4 వచనం కూడా తెలియచేస్తూ ఉంది. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆమేన్. యెహోవా నా కాపరి అంటూ మరి యొక్క దావీదు భక్తుడు చెప్పుకుంటూ వెళుతూ అంటాడు, గాఢాంధకార లోయలో నేను సంచరిస్తున్నా, అమాలేకు లాంటి భయంకరమైన శత్రువులతో నేను యుద్ధం చేస్తున్నప్పటికీ నీ దుడ్డి కర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది అంటున్నారు. ఆ దుడ్డి కర్ర దండము ఏదో కాదు, అది దేవుని యొక్క వాక్యమే దేవుని బిడ్డలారా. ఈ వాక్యాన్ని ఎవరైతే సరి చక్కగా ఉపయోగిస్తారో, దాన్ని ఎవరైతే చదువుతారో, దాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, దాన్ని ఎవరైతే ఎత్తుపట్టుకుంటారో వాళ్ళందరూ కూడా విజయం సాధిస్తారు దేవుని బిడ్డలారా. ఈ విధముగా దేవుని యొక్క సన్నిధానంలో మనం చూస్తున్నట్లయితే దేవుని కర్ర తీసుకొని మోషే కొండ మీదకు వెళ్ళాడు. యెహోషువ సైన్యము తీసుకొని ఆ అమాలేకులతో యుద్ధం చేయటానికి వెళ్ళాడు. ఇక్కడ యుద్ధం అనేది ఎట్లా జరుగుతుందో మీరు జాగ్రత్తగా చూడండి. ఈ అమాలేకు ఏ విధంగా ఓడిపోయి పారిపోతున్నారో మనం పరిశీలనాత్మకంగా మనం చూద్దాం దేవుని బిడ్డలారా. కాబట్టి మరి నాలుగోది మన కిందకు వెళితే అదే 17వ అధ్యాయము మరి యొక్క 11వ వచనంలోనికి మనం వెళ్ళినట్లయితే, మోషే తన చెయ్యి ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకులు గెలిచిరి. ఇక్కడ ఒక అద్భుతమైన వచనం, ఇది మనం బాగా అండర్లైన్ చేసుకుని దాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి వచనం ఏంటంటే, మోషే దేవుని కర్ర చేత్తో తీసుకొని మరి హూరు అహరోన్ అనే ఇద్దరిని తీసుకుని ఆ యొక్క రెఫీదీము కొండ మీదకి వెళ్ళాడు. ఆయన ఈ దేవుని కర్ర అనబడిన ఈ వాక్యం అనబడిన దేవుని అద్భుతాలు చేసే ఈ దేవుని కర్రను తీసుకుని ఏం చేశాడంట, ఇలా రెండు చేతులు పైకెత్తి ఇలా పైకి పట్టుకున్నాడంట. ఇలా పట్టుకున్నంతసేపు మోషే ఇలా పట్టుకున్నంతసేపు కూడా ఇశ్రాయేలీలు గొప్పగా అమాలేకుల్ని నాశనం చేస్తూ ఉన్నారంట, నాశనం చేస్తూ ఉన్నారట. కానీ ఎవరికైనా ఏం జరుగుతుందండి, ఈ యొక్క చేతులు ఎంతసేపు అని పైకి ఎత్తుకుని ఉంటారు. కానీ చేతులు లాగినప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన మెల్లగా తన యొక్క చేతులు ఇలా కిందకి దింపేస్తూ ఉన్నాడంట. ఇలా దింపుతూ ఉంటున్నప్పుడు వెంటనే అమాలేకీయులు తిరుగుబాటు చేసుకుని ఇశ్రాయేల్ని తరిమేస్తూ ఉన్నారంట. దేని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఇక్కడ పరిశీలన చేయాలి. దేని బిడ్డలారా, దేవుని యొక్క కర్రను తీసుకొని మోషే వెళ్ళి ఆయన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, ఆయన తన చేతులు దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఈ రోజున అమాలేకీయులను నువ్వు ఎందుకు ఓడించలేకపోతున్నావు? ఈ రోజున అమాలేకు అనబడిన శత్రువుని, అమాలేకమైన వ్యాధుల్ని, అమాలేకు అనబడిన అపవాదిని, అమాలేకమైన అప్పుల బాధల్ని, అమాలేకమైన రోగాల్ని నువ్వెందుకు జయించలేకపోతున్నావంటే నీవు కూడా ఏం చేస్తున్నావు తెలుసా? మరి చేతులు ఎత్తాల్సినటువంటి చేతులని నువ్వు దింపివేస్తూ ఉన్నావు. అనగా చేతులు ఎత్తుట అనగా ప్రార్థన చేయుట. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటున్నామో మరి నీకు విజయాన్ని దేవుడు ఇస్తూ ఉంటాడు, ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటాడు, అపవాదిని తరిమి కొడతా ఉంటాడు, నీ బిడ్డల్ని కాపాడుతూ ఉంటాడు, నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. కానీ చేతులు బరువెక్కుతున్నాయని, బలహీనంగా ఉన్నదని, సమయం లేదని, బిజీగా ఉన్నానని నువ్వు ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. అలాగే దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. అలాంటి సమయంలోనే అపవాది ఏం చేస్తూ ఉన్నాడు? నీ మీదకి దాడి చేస్తూ ఉన్నాడు దేని బిడ్డలారా. కాబట్టి ఈ చేతులెత్తుట అనబడినటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశముగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం దేని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనం ఎప్పుడూ నిరంతరము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మన చేతులు పైకెత్తి, అనగా మనము దేవునికి సరెండర్ అయిపోవాలి. అనగా మాకు పూర్వకాల రోజుల్లో గన్ తీసుకొని హ్యాండ్స్ అప్ అనేవారు. అంటే చేతులు ఎత్తేసాడంటే ఇక నేనేం చేయలేనని. మనం కూడా దేవుని ఎదుటికి వెళ్ళి ఏం చెప్పాలంటే, ప్రభువా నేనేం చేయలేను ప్రభువా, నువ్వే అన్నీ చేయాలని చెప్పి ఈ దేవుని కర్రను చేత పట్టుకొని ఇలా పైకెత్తినప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు నీకు సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడు. అమాలేకీయుని నాశనం చేయడానికి రెడీగా ఉన్నాడు. నీ మీదకి ఎదురవుతున్న వ్యాధుల్ని, సమస్యల్ని, అపవాదిని చితక తొక్కడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కానీ నీవే నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ఒకసారి ఈ యొక్క పదాలని మీ మనసుల్లో ముద్రించుకోండి. వీటిని మీ గ్రంథాల్లో అండర్లైన్ చేసుకోండి. దీన్ని ఈ విధంగా పెట్టి చదువుకోండి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఇక్కడ నా పేరు పెట్టుకుని నేను చదువుతా ఉన్నాను. మధుబాబు తన చెయ్యి పైకెత్తినప్పుడు దేవుని ప్రజలు వారి కుటుంబము గెలిచెను. మరి మధుబాబు తన చెయ్యి దింపినప్పుడు అపవాది గెలిచెను. అనగా అర్థమైందా? అక్కడ మీ పేరు పెట్టుకోండి. మీ చేతులు ఎత్తినప్పుడు మీకు మీ కుటుంబానికి విజయం, మీ చేతులు దించినప్పుడు మీకు మరి అపవాదికి మరి జయము కలుగుతుంది, మీకు అపజయం కలుగుతుంది అనే సత్యాలు మరి ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది దేవుని బిడ్డలారా. అయితే మీరు అడగొచ్చు, అయ్యా మరి నేను ఎక్కువసేపు చేతులు పైకెత్తి ఉంచలేకపోతూ ఉండొచ్చు, దింపివేస్తూ ఉన్నప్పుడు ఎలా దేవుడు నాకు విజయం ఇస్తాడు అని మీరు మరి చెప్పినట్లయితే దేవుని బిడ్డలారా, అదే 17వ అధ్యాయం 12వ వచనంలో వ్రాయబడి ఉంది. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కన ఒకడు ఆ ప్రక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుని బిడ్డలారా, మన చేతులు కూడా బరువెక్కుతూ ఉంటాయి. ఇలా చేతులు పైకెత్తి ఉంచాలి అంటే ఎంతసేపు అయినా మనం ఉంచలేము. అలాగే మోషే కూడా అతను ఉంచలేకపోతా ఉన్నాడు, మరి నిలబడలేకపోతా ఉన్నాడు. అలాంటి సమయంలో హూరు అహరోను అనబడిన ఇద్దరు ఆయన కూడా వెళ్ళినటువంటి వారు ఆయన చేతుల్ని ఇలాగా ఆదుకున్నారంటండి. చేతులు దింపకుండా చేతుల్ని ఇలా గట్టిగా పట్టుకున్నారంటండి. అలా పట్టుకోవడం ద్వారాగా అతని చేతులు దింపకుండా అలాగే పెట్టి ఉంచాడు. ఒక రాయి వేసి దాని మీద కూర్చోబెట్టి ఆ రెండు చేతుల్ని ఆదుకొనగా మరి మోషే ప్రార్థన ఆపకుండా ముందు కొనసాగాడు. అక్కడ ఇశ్రాయేలుకి దేవుడు విజయం ఇచ్చాడు. ఈ రోజున నీవు కూడా ప్రార్థనలో నిలబడలేకపోయినట్లయితే నీవు కూడా నీ యొక్క సహోదరుల సహాయాన్ని, నీ యొక్క మరి కుటుంబ సభ్యుల సహాయాన్ని, సంఘస్థుల సహాయాన్ని, సంఘ పెద్దల సహాయాన్ని నువ్వు తీసుకుని నువ్వు ప్రార్థన చేయాలి. అలాగే ఇక్కడ మోషే కూడా చేతులెత్తి ప్రార్థన చేసినంతసేపు విజయం వచ్చింది కదా. అయితే మోషే చేతులు మరి దించి వేస్తున్నప్పుడు హూరు అహరోన్లు ఎలాగైతే ఆదుకున్నారో మరి దేవుని బిడ్డలైన సంఘమైన మీరు కూడా దైవజనుడిని ఆదుకోవాలి, దైవజనుడికి అండగా ఉండాలి. దైవజనులు చేతులు బలహీన పడిపోకుండా, శరీరం బలహీన పడిపోకుండా సంఘమైనటువంటి మీరు వారిని ఆదుకుంటూ ఉంటే ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా వారి ద్వారాగా అద్భుతాలు చేస్తారు, వారి ద్వారాగా ఆశీర్వాద కార్యాలు చేస్తారు. కనుక దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసం ఉంచండి. ఈరోజు మనం ధ్యానం చేస్తాం యెహోవా నిస్సి, యెహోవా ఏ మన ధ్వజము అనేటువంటి ఈ యొక్క టాపిక్లో మనం చూస్తూ ఉన్నాం. దేని బట్టి రెఫీదీములో యుద్ధాలు వస్తాయి, మనం భయపడకూడదు. అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు విజయం సాధించాలంటే దేవుని కర్ర అనబడిన వాక్యాన్ని చేతపట్టుకుని నువ్వు రెండు చేతులు పైకెత్తి మోషే వలె నువ్వు ప్రార్థన చేసినంతసేపు నీకు గొప్ప విజయం ఇస్తాడు, గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు, గొప్ప దీవెన ఇస్తాడు. దేని బిడ్డలారా, నీ చేతులు దింపినప్పుడు అపవాది గెలుస్తూ ఉంటాడు, నువ్వు చేతులు ఎత్తినప్పుడు నీకు నీ కుటుంబం గెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సత్యాల్ని మీ మనసుల్లో దాచిపెట్టుకుని ఉంచుకోండి. దేని బిడ్డలారా, మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రభు సన్నిధిలో ఉండండి, ప్రభు వైపు చూడండి, ఆ ప్రభు నిశ్చయంగా దీవిస్తాడు. ఒకానొక సమయంలో ఒక దైవజనుడు తన సంఘములో ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు. రాత్రి 10 గంటలు అవుతూ ఉంది. అలా వాక్యం చదువుకుని ఇంటికి వెళ్ళిపోదామని తన భార్యకు ఫోన్ చేశాడు. అమ్మ నేను వచ్చేస్తున్నానని చెప్పి, కానీ 4 సార్లు ఫోన్ చేసినా సరే ఎత్తలేదు ఆమె. ఫోన్లే అని చెప్పేసి మరి ఇంకా చదువుకుని ఇంకొక అరగంట పోయిన తర్వాత మళ్ళా ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఎత్తింది. అప్పుడు అమ్మ ఇందాక 4 సార్లు ఫోన్ చేశాను, ఎందుకు మరి ఎత్తలేదు అంటే, అయ్యా నాకు ఫోన్లు ఏమీ రాలేదని చెప్పిందంట. అదేంటి నేను ఫోన్ చేశాను, రింగ్ అయింది కదా, ఎందుకు రాలేదు అని చెప్పేసి అన్నారట. ఆ విధంగా ఆయన ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఆ విధంగా ఆ రోజంతా కూడా ఇంట్లో ఉన్నారు. తర్వాత మళ్ళా సంఘానికి వచ్చి తర్వాత రోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక ఫోన్ నుంచి ఆయన ఫోన్ కాల్ వచ్చిందంట. ఆ కాల్లో ఆయన మాట్లాడుతున్నారు, అయ్యా మీరు నాకు రాత్రి 10 గంటలకి 4 సార్లు ఎందుకు ఫోన్ చేశారండి అని అడిగారంట. అదేంటయ్యా నేను నీకెందుకు ఫోన్ చేస్తాను, నేను నా భార్యకు ఫోన్ చేశాను కదా అప్పుడు, కానీ నీకెందుకు వచ్చిందంటే, అవును సార్ ఈ ఫోను నీ ఫోన్ మీ ఫోన్ నుంచి నాకు 4 సార్లు ఫోన్ వచ్చిందండి. ఆ సమయంలో మరి నేను ఆ ఫోన్ వల్లే నేను ఇప్పుడు రక్షించబడ్డానండి అని చెప్పారంట. మీరు ఫోన్ చేసినందుకు మాకు వందనాలండి, మీకు వందనాలండి అని చెప్పారంట. అదేంటే ఏం జరిగిందంటే, నేను నిరాశ నిస్పృహలో ఉండి ఇక అన్ని విషయాల్లో అపవాది మా మీద దాడి చేశాడు, ఇక బ్రతకడం వ్యర్థం అనుకుని నా జీవితంలో ఇక నేను బ్రతకడం వ్యర్థం అనుకుని అన్ని సమస్య నా మీద దాడి చేసి అన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చేసాయి, ఇక బ్రతకడం వ్యర్థం అనుకుని ఉరి వేసుకుని చచ్చిపోవాలనుకుంటూ దేవునికి చిన్న ప్రార్థన చేశాను. ప్రభువా మరి నీవు ఒక సూచన నాకు చూపించి నీవు నాకు దీవిస్తానని లేకపోతే నా జీవితాన్ని మారుస్తానని ఒక చిన్న అవకాశం ఇస్తే నేను చనిపోకుండా నిలబడతానయ్యా అని ప్రార్థన చేసుకున్నానండి. ఆ సమయంలో నేను ఫోన్ వైపు చూస్తే ఆ ఫోన్లో ఆ చర్చి పేరు ఏంటంటే ఆల్ మైటీ గాడ్ అనేటువంటి చర్చ్ ఏంటండి అది. ఆల్ మైటీ గాడ్ కాలింగ్ అనేటువంటి మరి పేరును నేను సెల్ ఫోన్ స్క్రీన్ మీద చూశానండి. ఆల్ మైటీ గాడ్ కాలింగ్ అంటే మరి సర్వశక్తుడైన దేవుడు పిలచుచున్నాడు అనేటువంటి ఆ పదాలు నేను చదివినప్పుడు నాలో ఒక ఉన్నతమైన ధైర్యం వచ్చింది, ఒక మంచి విశ్వాసం కలిగింది. నా దేవుడే నన్ను పిలుస్తున్నాడు, ఆయన సహాయం చేస్తాడని చెప్పి వెంటనే నేను ఉరివేసుకోవడం మానివేసి నేను దిగిపోయానండి. అయ్యా మీ ఫోన్ కాల్ నన్ను రక్షించింది అని చెప్పారంట. చూడండి దేని బిడ్డలు, దైవజనుడు తన భార్యకి ఫోన్ చేయాలనుకున్నాడు, కానీ ఆ ఫోన్ కాల్ ఎవరికి వెళ్ళింది? ఆ మరణాపాయలో ఉన్నటువంటి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న వ్యక్తికి వెళ్ళింది. దేని బిడ్డ అనగా దేవుడు నీకు ఏ విధంగా అయినా సరే విజయం ఇస్తాడు. అపవాది నిన్ను అన్ని వైపులా దాడి చేసినా కూడా నువ్వు ఏమీ కలత చెందొద్దు, ఏమీ దిగులు చెందొద్దు. నీవు యుద్ధం చేయటంలో పోరాటంలో నువ్వు ముందుకుండి నీ రెండు చేతులు పైకెత్తి దేవుని కర్రనబడిన దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని ప్రభు సందులో నువ్వు పోరాడితే గొప్ప విజయాన్ని ఆ తండ్రి అయిన దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. కనుక మీ కొరకు మేము భారం కలిగి ప్రార్థన చేస్తాను. మరి యొక్క ఎపిసోడ్లో మరి ఇంకా జరిగిన యుద్ధంలో ఇంకా జరిగినటువంటి సంభవాలు మనం మరిన్ని విషయాలు ధ్యానం చేద్దాం దేని బిడ్డలారా. కనుక ఈ యొక్క సమయంలో దేవుడు ఈ కొద్ది మాటలతో మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీ బిడ్డలపై ఈ భయంకరమైన అమాలేకీయులు ఎలాగైతే ఇశ్రాయేలుల మీద దాడి చేశారో అలాగనే ఈ రోజుకి కూడా అనేకమైన ప్రజల మీదకి అపవాది భయంకరమైన శ్రమలు, శోధనలు, కష్టాలు, వ్యాధులు, నాయన భయంకరమైన యుద్ధాలు వారి మీదకు పంపిస్తూ ఉన్నాడు ప్రభువా. వాటన్నిటి నుండి రక్షించగలిగిన గొప్ప దేవుడువు నీవై ఉన్నావని నీ పాదాల దగ్గర మొరపెట్టుకుంటున్నాం ప్రభువా. నీ కృప నీ బిడ్డలపై కుమ్మరించండి. శత్రు సమూహాల నుండి నీ బిడ్డలకు విడుదల, విమోచన కలుగు చేయండి. నీ కాపుదల దయచేయండి, నీ భద్రత దయచేయండి ప్రభువా. నీ విజయం దయచేయండి ఆయన. వారు ప్రార్థనలో దిగజారిపోతున్నారేమో, వారు చేతులెత్తి నిన్ను మొరపెట్టుటలో దిగజారిపోతున్నారేమో ప్రభువా. అట్లా కాకుండా వారు నిత్యము కూడా నీ సన్నిధానంలో నా ప్రభువా కొనసాగి గోజులాడి యుద్ధము చేసి పోరాడేటువంటి మంచి సమయాన్ని కలిగి ఉండేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి రెక్కల చోటున నీ బిడ్డలను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అవును ప్రభువా, నీ కృప లేకపోతే, నీ కరుణ లేకపోతే, నీ సహాయమే లేకపోతే ఈ లోకంలో మేము ఒక్క అడుగు కూడా వేయలేం తండ్రి. నీ బిడ్డలకు నీ కరుణ చూపండి, నీ కృప చూపండి, నీ ఆదరణ చూపండి, నీ గొప్ప విజయం దయచేయండి ఆయన అని ఆ సర్వోన్నతైన దేవుణ్ణి వేడుకున్నట్లయితే నీ మీద దాడి చేస్తున్న అపవాది క్రియలు, సాతాను క్రియలు, కుటుంబ సమస్యలు, కలవరములు అన్నీ యేసు క్రీస్తు ప్రభుల వారే. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. అవును ప్రభువా, నీ బిడలైన వారిని కరుణ చూపండి, కృప చూపండి, అపవాది శక్తులను విడిపించండి, అమాలేకులపై విజయమిచ్చి నీ సాక్షులుగా వాడుకుని మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్న పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు దీవించును గాక. Amen. Thank you. Praise.